Hi, good morning. మీకు ఇలా చెప్పినట్టే మార్నింగ్ అలా ప్రకృతికి చెప్పాను. కాసేపు అలా గడిపాక ఇంట్లోకి వచ్చి పంచమహాభూత దీపం పెట్టుకొని ఓం చాంటింగ్ చేసుకొని సైలెన్స్ని కాసేపు ప్రాక్టీస్ చేసి, కింద పెద్ద దీపం చెమ్మ ఉంది కదా, అందులో నీరు ఉంది. మట్టి చెమ్మ, నీరు, నిప్పు, గాలి, స్పేస్. అలా ప్రాక్టీస్ అయిన తర్వాత ఈరోజు వంటలకు కావాల్సినవన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. పచ్చి పులుసు చేశాను ఈరోజు, క్యారెట్ పచ్చడి చేశాను, తురుం పచ్చడి, అలాగే ఆ బజ్జీ మిర్చి ఉంది కదా, దాంతో ఒక రెసిపీ చేశాను. ఇవన్నీ నేను ఎలా చేశానో నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. And this is my breakfast. వచ్చి ఆ దీపం దగ్గరే కూర్చొని తిన్నాను. అలా వెలుతురులో మంచిదే కదా. ఆ ప్రాక్టీస్ కూడా చేసేది ఏంటంటే మంచి health, physical health and mental health. మా అమ్మాయికి క్యా హాలిడేస్ కదా, ఇప్పుడు ఏం చేస్తుంది, అందుకోసమని క్యారెట్ తురుము పచ్చడి కోసం క్యారెట్ తురుమమని మా అమ్మాయికి అప్పచెప్పి మిగిలిన పనులు నేను చేసుకున్నాను. ఇవి చూడండి, ఎప్పుడో బాటిల్లో పెట్టాను, చూసుకోలేదు, మర్చిపోయాను ఉన్నాయన్న విషయం కూడా. అంటే ఈ మధ్య డ్రై ఫ్రూట్స్ తినడం మర్చిపోతున్నాము, సో అలా పురుగు పట్టాయి. ఊరికే పడేయలేక వాటిని కడిగేసి సరే వాటిని ఇంకా చిన్న ముక్కలు చేసి బర్డ్స్కి వేద్దామని అయితే అలా పక్కకు పెట్టాను. ఈరోజు లంచ్ మాత్రం అదిరిపోయింది. క్యారెట్ తురుము పచ్చడి మా ఇంట్లో అందరికీ ఫేవరెట్. ఈ మిరపకాయలు శనగపిండి కాంబినేషన్లో చేశాను, కాస్త గందరగోళం అయ్యింది. ఎలాగో మీకు వీడియో చేసేటప్పుడు చెప్తాను కాబట్టి, కానీ టేస్ట్ మాత్రం గందరగోళం అవ్వలేదు. ఎట్టు చేసైనా టేస్ట్లో అయితే మేనేజ్ చేస్తాం. ఇంకా చేసాం కాబట్టి దేన్ని మిస్ అవ్వకూడదు కదా, చేసినవన్నీ తినేయాలి మంచిగా. అలా అని ఆయాసం వచ్చేంతవరకు పొట్ట నిండేలా తినకూడదు కదా, ఏదో ఒకటి స్కిప్ చేయాలి. ఏం స్కిప్ చేశాను తెలుసా? పెరుగన్నం స్కిప్ చేశాను ఈరోజు. పొద్దున్నే అనుకున్నా ఏం తిన్నా మైండ్ఫుల్గా తినాలి అని, కానీ తీరా టైంకి మైండ్లెస్గానే తిన్నాను. అది సంగతి. Thank you for watching. Okay.